Tollywood icon star Allu Arjun సతీమణి అల్లు స్నేహారెడ్డి తన పుట్టినరోజును ఆదివారం గ్రాండ్గా సెలబ్రేట్ చేసుకుంది. ఈ సందర్భంగా పలువురు సినీ ప్రముఖులు, అభిమానులు, నెటిజన్లు సోషల్ మీడియా వేదికగా స్నేహకు పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేశారు. కాగా allu arjun తన సతీమణి స్నేహారెడ్డి బర్త్డేను గోవాలో గ్రాండ్గా సెలబ్రేట్ చేశాడు. ఈ వేడుకల్లో కుటుంబ సభ్యులతో పాటు స్నేహితులు కూడా సందడి చేశారు. ఈ సందర్భంగా అక్కడున్న బ్యూటిఫుల్ గార్డెన్లో allu arjun అండ్ తన పిల్లలు అయాన్, ఆద్య, స్నేహారెడ్డితో కేక్ కట్ చేయించారు. తాజాగా తన బర్త్డే సెలబ్రేషన్ ఫోటోలు సోషల్ మీడియా వేదికగా పంచుకుంది స్నేహారెడ్డి. ప్రస్తుతం ఈ పిక్స్ ప్రస్తుతం ఈ పిక్స్ నెట్టింట తెగ vairal అవుతున్నాయి. ప్రస్తుతం allu arjun Pushpa two షూటింగ్లో బిజీగా ఉన్నాడు. ఈ సినిమా కోసం ఫ్యాన్స్, ప్రేక్షకులు ఎంతగానో ఎదురుచూస్తున్నారు. సుకుమార్ తెరకెక్కిస్తున్న ఈ క్రేజీ సీక్వెల్ ఈ ఏడాది డిసెంబర్ ఆరున రిలీజ్ కానుంది. ఇందులో రష్మిక మందన్న హీరోయిన్గా నటిస్తోంది. Tollywood icon star Allu Arjun సతీమణి అల్లు స్నేహారెడ్డి తన పుట్టినరోజును ఆదివారం గ్రాండ్గా సెలబ్రేట్ చేసుకుంది. ఈ సందర్భంగా పలువురు సినీ ప్రముఖులు, అభిమానులు, నెటిజన్లు సోషల్ మీడియా వేదికగా స్నేహకు పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేశారు. కాగా allu arjun తన సతీమణి స్నేహారెడ్డి బర్త్డేను గోవాలో గ్రాండ్గా సెలబ్రేట్ చేశాడు. ఈ వేడుకల్లో కుటుంబ సభ్యులతో పాటు స్నేహితులు కూడా సందడి చేశారు. ఈ సందర్భంగా అక్కడున్న బ్యూటిఫుల్ గార్డెన్లో allu arjun అండ్ తన పిల్లలు అయాన్, ఆద్య, స్నేహారెడ్డితో కేక్ కట్ చేయించారు. తాజాగా తన బర్త్డే సెలబ్రేషన్ ఫోటోలు సోషల్ మీడియా వేదికగా పంచుకుంది స్నేహారెడ్డి. ప్రస్తుతం ఈ పిక్స్ ప్రస్తుతం ఈ పిక్స్ నెట్టింట తెగ vairal అవుతున్నాయి. ప్రస్తుతం allu arjun Pushpa two షూటింగ్లో బిజీగా ఉన్నాడు. ఈ సినిమా కోసం ఫ్యాన్స్, ప్రేక్షకులు ఎంతగానో ఎదురుచూస్తున్నారు. సుకుమార్ తెరకెక్కిస్తున్న ఈ క్రేజీ సీక్వెల్ ఈ ఏడాది డిసెంబర్ ఆరున రిలీజ్ కానుంది. ఇందులో రష్మిక మందన్న హీరోయిన్గా నటిస్తోంది. Tollywood icon star Allu Arjun సతీమణి అల్లు స్నేహారెడ్డి తన పుట్టినరోజును ఆదివారం గ్రాండ్గా సెలబ్రేట్ చేసుకుంది. ఈ సందర్భంగా పలువురు సినీ ప్రముఖులు, అభిమానులు, నెటిజన్లు సోషల్ మీడియా వేదికగా స్నేహకు పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేశారు. కాగా allu arjun తన సతీమణి స్నేహారెడ్డి బర్త్డేను గోవాలో గ్రాండ్గా సెలబ్రేట్ చేశాడు. ఈ వేడుకల్లో కుటుంబ సభ్యులతో పాటు స్నేహితులు కూడా సందడి చేశారు. ఈ సందర్భంగా అక్కడున్న బ్యూటిఫుల్ గార్డెన్లో allu arjun అండ్ తన పిల్లలు అయాన్, ఆద్య, స్నేహారెడ్డితో కేక్ కట్ చేయించారు. తాజాగా తన బర్త్డే సెలబ్రేషన్ ఫోటోలు సోషల్ మీడియా వేదికగా పంచుకుంది స్నేహారెడ్డి. ప్రస్తుతం ఈ పిక్స్ ప్రస్తుతం ఈ పిక్స్ నెట్టింట తెగ vairal అవుతున్నాయి. ప్రస్తుతం allu arjun Pushpa two షూటింగ్లో బిజీగా ఉన్నాడు. ఈ సినిమా కోసం ఫ్యాన్స్, ప్రేక్షకులు ఎంతగానో ఎదురుచూస్తున్నారు. సుకుమార్ తెరకెక్కిస్తున్న ఈ క్రేజీ సీక్వెల్ ఈ ఏడాది డిసెంబర్ ఆరున రిలీజ్ కానుంది. ఇందులో రష్మిక మందన్న హీరోయిన్గా నటిస్తోంది.